Hello friends, welcome back to channel friends. Doctor NTR University of Health Sciences BPT, BSc MLT and BSc AHS అనగా బీఎస్సీ పారామెడికల్ సైన్సెస్కి సంబంధించినటువంటి కోర్సెస్కి సంబంధించిన కౌన్సిలింగ్ ఏదైతే జరుగుతుందో దీనికి సంబంధించినటువంటి చాలామంది అడుగుతున్నారు అనమాట. నెక్స్ట్ అప్డేట్ ఏంటి అన్న, ఎప్పుడు వస్తుంది ఏంటి అని చెప్పేసి అడుగుతున్నారు. దీనికి సంబంధించినటువంటి వివరాలు ఈ వీడియోలో నేను ఇవ్వాలనుకుంటున్నాను. అండ్ దానికన్నా ముందు చూస్తే ఇవాళ థర్డ్ అనమాట, జనవరి 3. ఇప్పటివరకు కూడా మన కౌన్సిలింగ్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇలాంటిది లేదు. సో ఈ తరుణంలో నేనేం చేశానంటే NTRUHS వాళ్ళకి అంటే మన యొక్క యూనివర్సిటీ వాళ్ళకైతే కాల్ చేయడం అయితే జరిగింది. కాల్ చేసిన తర్వాత వాళ్ళు ఏం చెప్పారు ఏంటి అనేది మీకు ఈ యొక్క వీడియోలో కాల్ ఇక్కడ కూడా పెడతాను. సో దానికన్నా ముందు ఇక్కడ చూస్తే మనకి సో 3 జనవరి ఇప్పటి వరకు ఎలాంటి అప్డేట్ లేదు. ఇక్కడ మీరు చూస్తే మనకి సో పారామెడికల్ వాళ్ళకి ఎవరైతే మీ ప్రీవియస్ బ్యాచెస్ ఉన్నారో like first year, second year, third year వాళ్ళకైతే సో ఎగ్జామ్ టైం టేబుల్ కూడా వచ్చేసింది. వాళ్ళకి మార్చి నుంచి ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేయబోతున్నారు. సో దీనికి మినహా ఎలాంటి అప్డేట్ అయితే లేదు. బీఎస్సీ నర్సింగ్ సంబంధించిన అప్డేట్స్ ఉన్నాయి కానీ సో బీఎస్సీ ఏహెచ్ఎస్కి సంబంధించినటువంటి అప్డేట్స్ అయితే ఎలాంటివి లేవు. సో నేనేం చేశానంటే యూనివర్సిటీ వాళ్ళకి కాల్ చేశాను. కాల్ చేసి అడిగాను అనమాట, లైక్ మనకి వెబ్ ఆప్షన్స్ ఎప్పుడు వస్తాయి సార్, మరి ఇంకా లేట్ అయిపోతున్నది, సో ఇప్పటికీ చాలా డేస్ అయిపోయినది, ఇప్పుడు వస్తే ఏంటి అని చెప్పేసి నేను అడిగాను. సో వాళ్ళు ఏం చెప్పారంటే వాళ్ళు ఏం చెప్పారనేది కూడా ఒకసారి మీరు అయితే కాల్ రికార్డ్ వినండి. కాల్ రికార్డ్ వినిన తర్వాత మనం అంత మిగతా డీటెయిల్స్ మాట్లాడుకుందాం, ఓకేనా? సో ఫ్రెండ్స్, ఒక్కసారి అయితే మీరు ఇక్కడ చూడండి, ఈ యొక్క నెంబర్ ఏదైతే ఉందో 7997710168 అన్న నెంబర్ ఉంది కదా. సో దీనికి మనం కాల్ అయితే కంటిన్యూస్గా చేస్తూ ఉంటాం అనమాట. సో నేను నెంబర్ ఈ విధంగా సేవ్ చేసేసి పెట్టేసుకున్నాను. సో ఒకసారి అయితే మీరు కాల్ రికార్డ్ అయితే వినేసేయండి, దాని తర్వాత మిగతా మాట్లాడుకుందాం, ఓకేనా?
హలో నమస్కారం అండి, NTRUHS.
అవునండి.
సార్, ఇది బీఎస్సీ MLT BPT అవి ఎప్పుడు వస్తాయండి వెబ్?
నెక్స్ట్ శనివారం లోపు మీకు final merit list, college list, web options వస్తుంది.
నెక్స్ట్ శనివారం లోపా సార్?
అవునండి.
ఎప్పుడైనా రావచ్చా వారంలో?
ఎప్పుడైనా రావచ్చు వారంలో.
Okay, thank you sir.
Friends, AP ఎంసీట్లో మంచి ర్యాంక్ రాక బీఎస్సీ నర్సింగ్లో సీట్ సాధించలేకపోయారా? మేనేజ్మెంట్ కోటాకి రిజిస్ట్రేషన్ చేసుకోలేదా? లేదా నచ్చిన కాలేజీలో మీకు సీట్ రాలేదా? మీకు very very good news. Sastra college of nursing మీకు బెస్ట్ క్లినికల్ ఎక్స్పోజర్తో అతి తక్కువలో కేవలం అంటే కేవలం 80,000కే మీకు బీఎస్సీ నర్సింగ్లో సీట్ ఇస్తుంది. ముఖ్యంగా ఆడపిల్లల సేఫ్టీని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు 24 hours into 7 days security ఫెసిలిటీతో పాటు సో మనకి హాస్టల్ ఫెసిలిటీ కూడా ఈ యొక్క అమౌంట్లోనే కలిపేసి మనకి సీట్ ఇస్తున్నారు. అలాగే మనకి బీపీటీకి కూడా అడ్మిషన్స్ ఇస్తున్నటువంటి మన శాస్త్ర గ్రూప్ ఆఫ్ కాలేజెస్కి కాంటాక్ట్ అవ్వాలి అంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అయితే అవ్వండి. సో ఫ్రెండ్స్, మీరైతే కాల్ ఇక్కడైతే వినేశారు కదా. సో వాళ్ళు ఏం యూనివర్సిటీ వాళ్ళు ఏం చెప్పారు ఏంటి అనేది మీరు విన్నారు కదా. సో వాళ్ళు ఏం చెప్పారంటే లైక్ నెక్స్ట్ సాటర్డే లోపు, సో నెక్స్ట్ సాటర్డే లోపు ఎప్పుడైనా రావచ్చు అప్డేట్ అని చెప్పేసి అన్నారు. నేను అందుకే క్లారిటీ అడిగాను, నెక్స్ట్ సాటర్డే వస్తుందా లేదంటే సాటర్డే లోపు అంటే ఆ వీక్లో వస్తుందా సార్ అని చెప్పేసి నేను అడిగాను. సో వాళ్ళు ఏం చెప్పారంటే ఎప్పుడైనా రావచ్చు, సాటర్డే లోపు అయితే అప్డేట్ అయితే వస్తుంది అని చెప్పేసి అన్నారు. మేబీ మేబీ మండేనే రావచ్చు. సో మన యొక్క అప్డేట్ మేబీ మండేనే రావచ్చు, లేదు అంటే వెనస్డేనే రావచ్చు, లేదంటే ఫ్రైడేనే రావచ్చు, థర్స్డేనే రావచ్చు, ఏ రోజైనా రావచ్చు అనమాట. సో మనకి ఈ యొక్క అప్డేట్ వచ్చేసి అంటే సో వాళ్ళు క్లియర్ కట్గా చెప్పారు సీట్ మ్యాట్రిక్స్ అండ్ అదేవిధంగా దానికి సంబంధించిన ఫేజ్ 1 యొక్క web options, so final merit list ఇవన్నీ వచ్చేసి మనకి నెక్స్ట్ సాటర్డే లోపు అంటే నెక్స్ట్ వీక్లో వస్తుంది అని చెప్పేసి అన్నారు. ఇప్పటికే చాలా ల్యాగ్ అయిపోయినది, వాళ్ళు ఇవాళ రేపు ఇవాళ రేపు అని చెప్పేసుకుంటూ సో దాదాపు 2 మంత్స్ అయితే కంప్లీట్ అయితే చేసేసారు. లైక్ నవంబర్లో మనకి సంబంధించినటువంటి అప్డేట్ ఇస్తారు. లైక్ మనం చూస్తే కనుక సో ఇంకా నవంబర్ కన్నా ముందే మనమైతే అప్లికేషన్స్ అయితే పెట్టేసుకున్నాం. నవంబర్ అయిపోయినది, సో డిసెంబర్ అయిపోయినది, సో లాస్ట్కి వచ్చేసి జనవరిలో కూడా, సో జనవరిలో కూడా మిడ్ జనవరి కూడా అయిపోతున్నది. సో ఇప్పటికి కూడా మనకి ఫైనల్ మెరిట్ లిస్ట్ రాలేదు, ఫేజ్ 1 కంప్లీట్ అవ్వలేదు. సో దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ లైక్ నెక్స్ట్ మనం ఇప్పటికే చాలామంది ఎదురు చూస్తున్నారు. చాలామంది పేరెంట్స్ అయితే ఇంట్లో వాళ్ళని చాలా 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 చాలాగా అంటున్నారు, లైక్ పిల్లల్ని వాళ్ళందరికీ చెప్పండి కొంచెం ఆగండి, ఇది లాస్ట్ కౌన్సిలింగ్ అంటామా, సో మమ్మీ డాడీ, సో ఇది లాస్ట్ కౌన్సిలింగ్ కాబట్టి ఇలానే ఉంటుంది, సీట్ అయితే వస్తుంది. ఇప్పుడు ఒక్కటి ఏంటి అంటే ఇక్కడ ఫేజ్ మనకి ఏ ఫేజ్లో అయినా పర్లేదు. సో ఇంతమంది అరౌండ్ చూస్తే కనుక 8,000 చేంజ్ పీపుల్ అయితే ఉన్నారు కదా. సో అందరికీ సీట్స్ వస్తే పర్లేదమ్మా, కానీ కొంతమందికి సీట్స్ వచ్చి కొంతమందికి సీట్ రాలేదనుకోండి, అనవసరంగా మీ యొక్క అమౌంట్, మీ యొక్క డబ్బులు వేస్ట్ అండ్ మీ యొక్క టైం వేస్ట్ అండ్ ఇవన్నీ వేస్ట్ అయిపోతాయి. అది యూనివర్సిటీ వాళ్ళు అర్థం చేసుకోవాలి, కానీ వాళ్ళు అర్థం చేసుకోవట్లేదు. సో ఇక్కడ ఒకటి వచ్చేసి స్టూడెంట్ యొక్క టైం అనేది ముఖ్యం కాబట్టి టైం వేస్ట్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు 8,000 చేంజ్ పీపుల్ ఉన్నారు కాబట్టి సో వీళ్ళందరికీ సీట్స్ వస్తాయా అన్న అంటే అందరికీ రావు. ఇక్కడ దీంట్లో చాలా తక్కువ మందికి వస్తాయి, సీట్ రాని వల్ల ఎక్కువ ఉంటారు. సో ఇప్పుడు సీట్ రాని వాళ్ళ పరిస్థితి ఏంటో ఒక్కసారి యూనివర్సిటీ వాళ్ళు ఆలోచించాలి, అదే వాళ్ళు ఆలోచించట్లేదు. ఎందుకంటే ఈ యొక్క కౌన్సిలింగ్ అనేది కొంచెం ముందు పెట్టేస్తే so if in case seat రాని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు వేరే వేరే సైడ్ వెళ్ళిపోవచ్చు. అంటే లైక్ మనకి డిగ్రీ ఉంది, నార్మల్ డిగ్రీ, అటు వెళ్ళిపోవచ్చు, లేదంటే వేరే కోర్సెస్లో జాయిన్ అవ్వచ్చు వాళ్ళు. సో యూనివర్సిటీ తప్పిదం ఏదైతే ఇప్పుడు ఇంత ల్యాగ్ చేసుకుందో time waste. So time waste చేస్తున్నందున ఇప్పుడు మిగతా స్టూడెంట్స్ వాళ్ళకి ఎవరికైతే సీట్ రాలేదు అనేసి అనుకుంటామో తర్వాత సో వాళ్ళ యొక్క భవిష్యత్తు పైన కొంచెం అయితే ఇబ్బంది పడుతుంది. సో లేదు ఇప్పుడు అందరికి సీట్ వస్తే పర్లేదు అని చెప్పేసి అనుకుంటే, అందరికి సీట్ వస్తుంది అనేసి అనుకుంటే పర్లేదు, it's okay, better. So మనం ఏదైనా అనుకోవచ్చు. కానీ మీరు ఒక్కటైతే ఆలోచించండి, ఇంట్లో వాళ్ళనైతే కొంచెం ఆగమని చెప్పేసి అనండి. ఎందుకంటే చాలామంది పేరెంట్స్ అయితే సో ఇంకా చదువు, నువ్వు చదువు ఆపేసేసినావు, సో చదువు ఆపేసేసినావు అని చెప్పేసి అది ఇది అని అంటూ ఉంటారు. సో వాళ్ళకి చెప్పండి కొంచెం ఆగండి, నెక్స్ట్ వీక్ వస్తుందని చెప్పేసి అప్డేట్ అయితే సో ఇవ్వండి. సో అందుకొరకే ఇందులో నేను వీడియో చేయలేదు, రోజు పదే పదే ఇవాళ వస్తుంది రేపు వస్తుంది అని చెప్పేసి మిమ్మల్ని వెయిట్ చేయించడం నాకు కూడా నచ్చలేదు. అందుకొరకే ఇప్పుడు ఈ యొక్క అప్డేట్తో మీ ముందుకు వచ్చాను, ఓకేనా. సో వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా ఎఫర్ట్స్ కనుక మీకు వాల్యుబుల్ అనిపిస్తే ప్లీజ్ లైక్ అయితే చేయండి. Thank you friends, thank you for watching this.